హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే వైజయంతి అంటుంది నిషితోని, పరంధామయ్య ఒట్టు మూర్ఖుడు, కట్టుబాట్ల కోసం ప్రాణాలైనా ఇస్తాడు. కొడుకు కోడలు కలిసి లేనప్పుడు ఇప్పుడు కౌశికి గర్భం ఎలా వచ్చింది అని చెప్పి చిన్న డౌట్ ఆయన మనసులో మనం కలిగించామనుకో ఇంకేముంది, ఇంకంతే, కౌశికి అవుట్ ఫ్యామిలీ నుంచి. ఈ వైజయంతి చెప్తూ ఉంటే అప్పుడు నిషి, సూపర్ ఐడియా అత్తయ్య, నిజమే, ఇకేముంది, ఇంట్లో నుంచి గెంటేస్తారు వదిన్ని, ఆ తర్వాత ఆటోమేటిక్గా సురేష్ అన్నయ్యని కూడా దూరం చేసేస్తారు కౌశికి, ఇంకంతే, ఇదే కదా కావాల్సింది, పదండి ఇప్పుడే వెళ్ళి చెప్దాము అని చెప్పి నిషి వైజయంతితో అంటూ ఉంటే, అబ్బా ఆగు నిషి, లేడీకి రేచిందే పరుగన్నట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు మనం నోరు విప్పి చెప్పేయకూడదు నిజాలు, టైం రావాలి, ఆ టైం ఎప్పుడు ఎలా వస్తుందో నాకు తెలుసు, అప్పుడు ఈ బాణాన్ని వదులుదాము అని చెప్పి ఆ నిషిని ఆపుతుంది వైజయంతి. మరోపక్క కి యువరాజ్ కాల్ చేస్తాడు. హలో బాయ్, మేము రామచంద్రపురం వచ్చాము, విగ్రహం ఎక్కడుందో లొకేషన్ పంపిస్తే మేము ఈ నైట్కి విగ్రహాన్ని తీసుకొని వచ్చేస్తాము అనగానే ఇక అప్పుడే వెంటనే మీనన్ లొకేషన్ పంపిస్తారు. ఈ లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటారనమాట యువరాజ్ వాళ్ళు. తర్వాత యువరాజ్ అడుగుతాడు, బాయ్ ఇంతకీ ఎవరింట్లో ఉంది ఈ విగ్రహం అనగానే ఎవరో పరంధామయ్య అంట అని చెప్పి మీనన్ చెప్పగానే ఇకప్పుడు యువరాజ్ పక్కనే ఉన్న వాళ్ళ మామయ్య, అయితే పని అయిపోయింది అనుకోండి బాయ్, ఖచ్చితంగా మీకు ఆ విగ్రహం మీ చేతిలో ఉంటుంది, ఎందుకంటే ఈ పరంధామయ్య ఎవరు కాదు, మా కౌశికి వాళ్ళ అత్తగారి వీళ్ళు, మేము ఎప్పుడు వాళ్ళ ఇంటికే వచ్చాము, సో మీ పని అయిపోయింది అనుకోండి అనగానే సరే అయితే విగ్రహం జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మీనన్. ఆ తర్వాత యువరాజ్ అంటాడు, అసలు ఈ విగ్రహం ఎక్కడుంది, ఎవరింటికి వెళ్ళాలి, ఎలా వెతకాలని చాలా కంగారు పడిపోయాను బాబాయ్, కానీ మొత్తానికి విగ్రహం మనకి రాసి పెట్టుంది రావాలని, మనకే కోట్లు మనకే రావాలనుంది అని చెప్పి యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత యువరాజ్ అంటాడు, కానీ ఇంట్లో కేదార్ అలాగే దాత్రి ఉన్నారు కదా, మనం ఎలా విగ్రహాన్ని గురించి తెలుసుకోవాలి అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటే అప్పుడు యువరాజ్ వాళ్ళ బాబాయ్ అంటాడు, నేను ఆ పరంధామయ్యని మాటల్లో పెట్టి ఆ విగ్రహం గురించి డీటెయిల్స్ కనుక్కుంటాను, నైట్కి ఫంక్షన్ కదా, ఆ పార్టీలో నువ్వు సైడ్ అయిపోయి ఆ విగ్రహాన్ని తీసుకొని రా, ఇక నైట్కి మనం ఇక్కడి నుంచి చెక్కేద్దాము అనగానే ఇక అప్పుడు యువరాజ్ సరే బాబాయ్, ఎలాగైనా ఈ రోజు నైట్కే విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిపోదాము, అమ్మని నిషిని నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి అంటాడు. మరో పక్క పరంధామయ్య ఇంటి పక్కన భూపతి అని ఒకడు ఉంటాడు. అతనికి పరంధామయ్యకి పడదనమాట. ఇక భూపతి వాళ్ళ రౌడీలతో కలిసి వస్తూ బయట ఇంటి బయట చూస్తాడు, ఏంటి ఇన్ని కార్లు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రౌడీలు చెప్తారు, అది అన్న మన పరంధామయ్యకి షష్టి పూర్తి చేస్తున్నారు అనగానే ఇంకా చిన్నపిల్లోళ్ళలాగా షష్టి పూర్తి ఇవన్నీ ఎందుకురా వీడికి అని చూస్తూ ఉంటారు. ఇలా లోపల బయట కార్స్ అవన్నీ చూడగానే ఇదేంటి మన ఇంటి ముందు వాళ్ళు ఇంటికి వచ్చిన చుట్టాలు మన ఇంటి ముందు కారు పెట్టడం ఏంటి, వాళ్ళకి బుద్ధి రావాలి అని చెప్పి కారు అద్దాలు పగలకొట్టండి అని చెప్పి భూపతి చెప్తూ ఉంటే అదే టైంకి కేదార్ అలాగే దాత్రి వస్తారు. ఏంటండి ఎందుకు కారు అద్దాలు పగలకొట్టాలని చూస్తున్నారు అని చెప్పి దాత్రి అడుగుతూ ఉంటే, మరి ఆ పరంధామయ్యని అడుగు, నాకు వాళ్ళకున్న గొడవలు, అసలు మా ఇంటి ముందు ఆయన కారు పెట్టేదేంటి, అందుకే బుద్ధి చెప్పాలని అని భూపతి అంటూ ఉంటే, చెప్తే మేము తీస్తాం కదా, అయినా మా ఇంటి ముందు ఫంక్షన్ ముందు పెట్టాల్సిన సామాన్లు అవి ఉండేసరికి కారు ఇక్కడ పెట్టాము, చెప్తే మేము తీస్తాము, దానికే అద్దాలు పగల కొట్టాలా అనగానే మరి బుద్ధి చెప్పాలి కదా, ఇంకొకసారి వాళ్ళ ఇంటికి వచ్చిన ఎవరైనా గుర్తు పెట్టుకోవాలి అందుకే అని చెప్పి పగలగొట్టండి రా అని చెప్పి అనగానే ఇక కేదార్ దాత్రి అడ్డుపడుతూ ఉంటారు. ఈ లోపల అక్కడికి కౌశికి వస్తుంది. ఏమైంది అని చెప్పి వచ్చి ఏంటి భూపతి అంకుల్ ఎందుకు చెప్తే మేము కారు తీస్తాం కదా అనగానే వెళ్ళి మీ మామయ్యకి చెప్పు, ముందు వీళ్ళకి బుద్ధి చెప్పాలి, వీళ్ళని కొట్టి ఆ కారు అద్దాలు పగలగొట్టండి రా అని చెప్పి ఆ భూపతి చెప్తూ ఉంటే ఇప్పుడే నేను సురేష్ని తీసుకొస్తాను, కూర్చొని మాట్లాడుకుందాం అంకుల్ అని చెప్పి అనగానే అదంతా ఏమీ తెలీదు అని చెప్పి భూపతి కొట్టమని చెప్తూ ఉంటే ఇక కౌశికి గబగబా ఇంట్లోకి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అనుకుంటూ ఏమైందమ్మా అని చెప్పి లోపల నుంచి పరంధామయ్య వాళ్ళ వైఫ్ వచ్చి అడుగుతూ ఉంటే అప్పుడు కౌశికి అంటుంది, అది భూపతి అంకుల్ ఇంటి ముందు కారు పెట్టామని చెప్పి కారు అద్దాలు పగల కొడుతున్నారు, గొడవకు వచ్చారు, ఏం చేద్దాము అనగానే అయ్యో అవునా అని చెప్పి అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఇక పరంధామయ్య ఆ మాట విని ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటారు. ఇక పరంధామయ్య కోపంతో కత్తి తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే అప్పుడు సురేష్ చూసి అదేంటి నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల కౌశికి అయ్యో బయట కేదార్ జగదాత్రి ఇద్దరే ఉన్నారు, ఇప్పుడు ఎలా అత్తయ్య అని చెప్పి వాళ్ళ అత్తయ్యతో అంటూ ఉంటే అటువైపు గాలి ఇటువైపు వీస్తేనే అతను ఊరుకోలేడు, ఇప్పుడు ఏం చేస్తారో ఏమో అని చెప్పి ఇంట్లో నుంచి బయటికి అందరూ వస్తూ ఉంటారు చూడ్డానికి. ఇటు నిషి వైజయంతి వీళ్ళు కూడా వస్తారు. మరో పక్క కేదార్ దాత్రి వాళ్ళ మనుషుల్ని చితకబాతూ ఉంటారనమాట. పరంధామయ్య రావడం గమనించిన దాత్రి తన చేతిలో ఉన్న కర్ర ఇసిరి పడేస్తుంది. ఇక పరంధామయ్య ఇక చుట్టూ ఇటు కౌశికి, సురేష్, వైజయంతి, నిషి వీళ్ళంతా రాగానే ఇక కేదార్ చేతిలో మాత్రమే కర్ర ఉంటుంది. ఇదేంటి ఇంతమందిని కేదార్ ఒకటే కొట్టాడా అని చెప్పి కౌశికి అడుగుతూ ఉంటే ఇక దూరంగా ఇంట్లో నుంచి చూస్తూ ఉంటారు యువరాజు కమలాకర్. ఇటు కౌశికి అడుగుతుంది కదా, అప్పుడు ఇక దాత్రి అంటుంది అవును కేదార్ ఒకడే కొట్టాడు అనగానే ఇటు పక్క ఎక్కడ భూపతి నోరు విప్పి నేను కూడా కొట్టానని చెప్తాడని కంగారు పడుతూ ఉంటుందన్నమాట దాత్రి. ఇక కేదార్ అంటాడు అవునక్క నేనే కొట్టాను అంటే వాళ్ళు దాత్రి మీద చేయి వేయబోతూ ఉంటే ఇక నేను చూడలేక కొట్టాను, సారీ చెప్పేస్తాను అని చెప్పి కేదార్ చెప్తూ ఉంటే సారీ ఏమొద్దు బిడ్డ, అయినా నువ్వు చాలా మంచి పని చేసావు శబాష్ అని చెప్పి పరంధామయ్య మెచ్చుకుంటూ ఉంటే దూరం నుంచి చూస్తున్న యువరాజు కోపంతో కుళ్ళుకుంటూ ఉంటాడు. ఇక ఇటు పక్క పరంధామయ్య అంటాడు భూపతితోని, భూపతి చిన్న పిల్లోడి చేత దెబ్బ తిన్నావు, ఇంకా ఇక్కడే ఉన్నావా, సిగ్గులేదు నీకు అనగానే అప్పుడు ఇక భూపతి కోపంతోని గుర్తుపెట్టుకో పరంధామయ్య, ఇప్పుడేదో వీళ్ళు కొట్టారు కదా అని చెప్పి మేము తగ్గామని చెప్పి నువ్వేమనుకోకు, నీ చావు నా చేతుల్లోనే ఉంది, ఎప్పటికైనా నిన్ను బొంద పెట్టేది నేనే అని చెప్పి అక్కడి నుంచి ఇక భూపతి అలాగే భూపతి మనుషులు వెళ్ళిపోతారు. తర్వాత నిషి అంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు గొడవలతో ఇంటి మీదకి తీసుకురావడం మాత్రం ఆపరే అని చెప్పి నిషి తిడుతూ ఉంటే అప్పుడు పరంధామయ్య అంటాడు అయినా వాళ్ళ తప్పేం లేదు, ఆ భూపతికి నాకు భూ గొడవలు ఉన్నాయి, ఆ భూమి గొడవల వల్లే వాడు ఇలా చేస్తున్నాడు అని చెప్పి అనగానే అప్పుడు వైజయంతి ఆయన చంపుతా అంటున్నాడు కదా అని చెప్పి అనగానే వాడు అరిచే కుక్కే కానీ కరిచే కుక్క కాదు, ఏమీ కాదు అని చెప్పి పదండి లోపలికి వెళ్దాం అని చెప్పి పరంధామయ్య అంటూ ఉంటే అప్పుడు ఇక కౌశికితో అంటారనమాట కేదార్ దాత్రి, వదిన మీరు లోపలికి వెళ్ళండి, మేము లగేజ్ తీసుకుని వస్తాము అని చెప్పి అంటారు.
కేదార్ దాత్రి ఇంట్లోకి లగేజ్ తీసుకొస్తూ ఉంటే ఇక ఆపుతారనమాట యువరాజ్ అలాగే కమలాకర్. ఏంటి అతను ఆ భూపతి ఒక్కడే కొట్టడం కాదు ఇద్దరు కొట్టారు అని చెప్పబోతున్న టైంకి మీరు ఆపేశారు, మీ ఇద్దరు కలిసి కదా కొట్టారు వాళ్ళిద్దరిని అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటే కేదార్ అంటాడు, అయ్యో కాదు యువరాజ్, దాత్రి మీద చేయబోతూ ఉంటే నేను ఒక్కనే కొట్టేశాను అని చెప్పి కేదార్ అంటాడు. లేదు మీ ఇద్దరు కలిసి కొట్టారు, అసలు మీకు కర్రసాము ఎలా వచ్చు అని చెప్పి అడుగుతూ ఉంటాడు యువరాజ్. ఇక అప్పుడు కేదార్ దాత్రి అంటారు, అయ్యో మాకు కర్రసాము రావడం ఏంటి, అయినా నేను ఎందుకు కొడతాను అని చెప్పి దాత్రి అంటుంది. ఇటు పక్క యువరాజ్, అయినా కర్రని ఇటు అటు తిప్పాను అంతే, వాళ్ళకి దెబ్బలు తగిలాయి అని చెప్పి ఇక ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. మరోపక్క సురేష్, కేదార్ అలాగే బూచి బయట డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇక లోపల కౌశికి వాళ్ళ లేడీస్ బ్యాచ్ అంతా కూడా నవ్వుకుంటూ ఉంటే వీళ్ళు అమలక్కల ముచ్చట్లు చాలా బాగుంటాయి వినడానికి, మనం ఎలా వినాలి, వీళ్ళు నవ్వులే వినిపిస్తున్నాయి అని చెప్పి బూచి అంటూ ఉంటే సరే మెల్లగా లోపల డెకరేషన్ చేస్తున్నట్టు నటించి అక్కడ వాళ్ళ మాటలు విందాము అని చెప్పి సురేష్, కేదార్ అలాగే బూచి వెళ్ళి అక్కడ డెకరేషన్ చేస్తున్నట్టుగా ఉండి ఇక మాటలు విందామని చూస్తూ ఉంటారు. ఇక దాత్రి గమనించి అక్కడ వైజయంతి వాళ్ళకి చెప్పగానే ఇక వైజయంతి అంటుంది, ఇవి అమ్మలక్కల ముచ్చట్లు మీరు వినకూడదు, అయినా మిమ్మల్ని బయటే డెకరేషన్ చేయమన్నాం కదా వెళ్ళండి అని చెప్పి బయటికి తోసేస్తారు. ఎలాగైనా వీళ్ళ మాటలు వినాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు వీళ్ళు ముగ్గురు. కేదార్ ఒక ఐడియా ఇస్తాడు, ముగ్గురం మనం లేడీస్ శారీ కట్టుకొని లోపలికి వెళ్ళి కూర్చుందాము, ఇక వాళ్ళ మాటలు వినొచ్చు అని చెప్పి ఇక బూచి, కేదార్, సురేష్ లేడీస్ డ్రెస్ వేసుకొని చెంగు మోహన్ కప్పుకొని కూర్చుంటారనమాట. ఇటు పక్క అడుగుతారనమాట, నువ్వు చెప్పు జగరాత్రి మీ ఆయన ఎలా చూసుకుంటున్నాడు అని చెప్పి అనగానే చాలా బాగా చూసుకుంటున్నారు అనగానే సరిగ్గా చెప్పు అని చెప్పి అంటారు. నాకు ఏ కష్టం వచ్చినా చూడలేడు, తానే ముందుంటాడు, ప్రతి కష్టం పంచుకుంటాడు అని చెప్పి దాత్రి చెప్తూ ఉంటే అప్పుడు వైజయంతి అంటుంది, రేపు పురిటి నొప్పులు కూడా పంచుకుంటాడేమో అడగపోయావా అని చెప్పి అనగానే ఇటు పక్క కేదార్ అంటాడు, అందులో ఏముంది అని చెప్పి గట్టిగా అనగానే ఇక పక్కన ఉన్న సురేష్ నోరు మూస్తాడు. ఎవరు మాట్లాడింది అని చెప్పి అక్కడ ఉన్న లేడీస్ దాత్రి చూస్తూ ఉంటుంది. కేదార్ వాయిస్లా ఉందే అనగానే అప్పుడు ఇక కౌశికి వాళ్ళ అత్తయ్య, కొత్తగా పెళ్ళైంది కదా అలాగే ఉంటుంది, కొన్ని రోజులు అయ్యాక పిలిచినా కూడా వినిపించదు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. కౌశికి వాళ్ళ అత్తయ్య, ఇంతకీ నిషి మీరిద్దరు ఎలా ఉన్నారు అనగానే ఏముంది బాగానే ఉన్నాం అని చెప్పి నిషి అంటుంది. అప్పుడు వైజయంతి మీ ఇద్దరు గురించి కాదు పిల్లల గురించి అడుగుతున్నారు అనగానే అంటే ఇంకా ఏం అనుకోలేదు అని చెప్పి నిషి సిగ్గుపడుతూ ఉంటే అప్పుడు కౌశికి అంటుంది, ఇలాంటివి అనుకోకూడదు జరిగిపోవాలి అనగానే భాగ్య అంటే మా అన్నయ్య వదినలాగా అని చెప్పి అనగానే ఏయ్ నిన్ను అని చెప్పి కౌశికి అంటుంది. భాగ్య అంటుంది, అవునక్క నన్ను పిన్ని అని ఎప్పుడు పిలిపిస్తున్నావు అని చెప్పి దాత్రిని అడుగుతుంది. రాత్రి అంటే కేదార్ ఇప్పుడప్పుడు పిల్లలొద్దు కొంచెం టైం తీసుకుందాం అన్నాడు అనగానే ఇక కేదార్ లేచి అబద్ధం అని చెప్పి గట్టిగా అరుస్తాడు. వాళ్ళు కేదార్ వద్దు వద్దు అన్నా కూడా ఇక ముసుగు తీసి కేదార్ వెళ్తూ ఉంటాడు దాత్రి వైపు. దాత్రి వాళ్ళు షాక్ అయిపోతారు.